వరద ప్రభావిత ప్రాంతాలకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రకటించిన లక్ష రూపాయల పంపిణీ కార్యక్రమం కొనసాగుతుంది. ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గంలో పది గ్రామ పంచాయతీల సర్పంచ్లకు లక్ష రూపాయలు విలువ చేసే చెక్కులను చిర్రి బాలరాజు, కరాటం రాంబాబు అందజేశారు.
ఈ ప్రభుత్వానికి సర్పంచ్ల తేడా చూడండి. ఈ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం తప్పకుండా ఏ సమస్య వచ్చినా సరే వెంటనే తీర్చడానికి సిద్ధంగా ఉంది ప్రతి గ్రామంలో. ఎందుకంటే గత పది సంవత్సరాల నుంచి కూడా క్షేత్రస్థాయిలో జనసేన పార్టీ, టీడీపీ, బీజేపీ పార్టీలు అనేక సమస్యలపై పోరాటం చేయడం జరిగింది. ఆ సమస్యలు తీసుకొని ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని తప్పకుండా తీర్చే విధంగా మేమందరం కూడా ముందుకు వెళ్తున్నాం. మీ పక్క కాన్స్టిట్యున్సీ అయినటువంటి మాకు మీ ఏ సమస్య వచ్చినా సరే మీకు తప్పకుండా మేము సహాయ సహకారాలు అందిస్తాం. అలాగే మన పెద్దలు రాంబాబు గారు మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటారు. ఏ సమస్య వచ్చినా సరే ఆయన మా ఎమ్మెల్యేలకు అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. తప్పకుండా ఆ సమస్యను వెంటనే తీర్చే విధంగా మేము ముందుకు వెళ్తాం. అలాగే ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో మన ఎన్డీఏ కూటమిలో జరగాలని, ప్రతి ఒక్కరు కూడా ఇదే విధంగా కార్యక్రమాలు కొనసాగాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.